హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఊలపల్లిలో ఊలపల్లి హోల్సేల్ షాప్కి వచ్చామండి. క్యాట్లాగ్ లో box item daily wear saris చూడబోతున్నాం. సారీస్ అయితే చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి.
సార్ నమస్తే అండి.
నమస్తే
నమస్తే అండి.
సార్, ఈసారి మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ చూపించబోతున్నారు?
ఇదైతే కూడా ఇది కూడా రీస్టాక్ చేసిందేనండి. ఫుల్ డిమాండ్గా అమ్మామండి ఇది. లాస్ట్ పీస్ వరకు, అంటే లాస్ట్ పీస్ వరకు సేల్ అయిందండి ఇది. మళ్ళీ కస్టమర్లు చాలా మంది, కొంతమందికి దొరకలేదు ఫోటోలు పెట్టిన వాళ్ళకి, వాళ్ళకి కోసం మళ్ళీ రీస్టాక్ చేసామండి ఇది. ఇందులో క్యాటలాగ్స్ అన్ని క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేసి చూపెడతామండి, దేనికి ఎన్ని పీసులు వస్తాయి ఏంటి అనేది.
సార్, హోల్సేల్ షాప్ కదండి పూర్తిగా.
అవునండి.
మనం ఈ షాప్ అసలు ఏ రోజు ఓపెన్ చేసి ఉంటుంది సార్?
మీకు మా దగ్గర స్టాక్ స్టాక్ అయితే ఎప్పుడూ ఉంటుందండి, కానీ ఆన్లైన్ కాల్స్కి ఆన్లైన్ మెసేజ్కి మాత్రం సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజులే కొద్దిగా ఇంపార్టెన్స్గా చూసుకుంటున్నామండి. మిగతా మిగతా ఫోర్ త్రీ డేస్ ఉంటాయి కదండి, అవి కొద్దిగా ఈ ఆన్లైన్ కాల్స్కి ఆన్లైన్ మెసేజ్కి ఇబ్బంది అవుతుందండి. అంటే ఆఫ్లైన్
శుక్రవారం, శనివారం, ఆదివారం ఆన్లైన్ కాల్స్ అయితే మీరు లిఫ్ట్ చేయరు, రిసీవ్ చేస్తారు.
అంటే లిఫ్ట్ చేయడం అంటే నార్మల్ కాల్ చేస్తే లిఫ్ట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ వస్తే మేము క్లారిఫై చేస్తాం, దాని గురించి కదండి.
ఇబ్బంది అవుతుందండి దానికి.
అంటే వీడియో కాల్ ఫెసిలిటీ మాత్రం ఆ త్రీ డేస్ ఉండదండి,
వీడియో కాల్ చేసి సారీస్ అవి చూపించమంటే అవ్వదు ఆ మూడు
అవ్వదండి. అంటే
వీడియో
రోజులు.
ఆ మూడు రోజులు అంటే మేము శుక్రవారం సోమవారం ద్వారపూడి వెళ్ళాలండి, మళ్ళీ ఆదివారం ద్వారపూడి వెళ్ళాలి.
మూడు రోజులు కొద్దిగా
ఈ మధ్యలో సాటర్డే ఏంటంటే
గుర్తు పెట్టుకోండి, చాలా మందికి డౌట్ ఏంటంటే వీళ్ళు మళ్ళీ కాల్ లిఫ్ట్ చేయట్లేదు,
ఒకవేళ దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే ఒక్కసారి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుని రావడం మంచిది.
ఫోన్ చేసి
అంటే ఇప్పుడు ఈ బేల్ ఎలా కొట్టామని మనం ఈ స్టాక్ ఎలా చూపించామా, వాళ్ళు వచ్చేటప్పుడు ఏం చేస్తున్నారు, కాల్ చేయకుండా వచ్చేస్తున్నారు డైరెక్ట్.
మనం వీడియో పెట్టగానే గంటలో అయిపోతున్నాయి.
అంటే అంటే ఎంత కొట్టారు కదా స్టాకు ఉందనుకుని వచ్చేస్తున్నారండి ఫోన్ చేయకుండా. కానీ
మీరు పాపం రావడానికి ఇబ్బంది పడతారని వీళ్ళు ముందు ఫోన్ చేసి రమ్మంటున్నారు.
ముందు ఫోన్ చేసి మేము ఒకవేళ డేట్ చెప్పాక లేదంటే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏంటో తెలుసుకొని అప్పుడు స్టాక్ ఉందో లేదో చెక్ చేసుకొని రమ్మని చెప్తాం.
అది ఫోన్ లోనే చెప్పేస్తారు కదా మీరు ఇంత దూరం రాకుండా. Okay sir, thank you sir.
ఇప్పుడు బేల్స్ ఓపెన్ చేసిన అందులో ఉన్న ఐటమ్స్లో ఎన్ని ఏం ఎన్ని డిజైన్స్ వస్తాయి, ఎన్ని అందులో ఎన్ని కలర్స్ ఉంటాయి, క్యాట్లాగ్ ఎన్ని పీసులు ఉంటాయి, అన్నీ క్లియర్గా కలర్స్తో క్లియర్గా మీకు అన్నీ డైరెక్ట్గా చూపిస్తామండి. సెట్కి సెట్కి సెట్ టు సెట్ అన్నీ క్లియర్గా చూపిస్తామండి. ఇప్పుడు ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇది చూడండి, పెద్ద ఫ్లవర్తో వచ్చిందండి ఇది డిజైన్. ఇది ఇప్పుడు అన్ని మోడల్గా పెద్ద పెద్ద ఫ్లవర్స్.
అబ్బా, సారీ చూడండి చాలా బాగుంది. ఇప్పుడు అందరూ కూడా ఇలా పెద్ద ఫ్లవర్సే కదా ఇష్టపడుతున్నారు. సారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది.
ఇదంతా చీర అంతా ఇలా సిల్వర్ జరీ వచ్చి థ్రెడ్ సిల్వర్ జరీ అండి ఇది. అంటే క్లాత్లో ఉన్నది, సెపరేట్గా పైన పెట్టింది ఏం కాదండి, ఇది క్లాత్లోనే వచ్చింది సిల్వర్ జరీ, ఇలా సాటిన్ బార్డర్తో.
లైన్ చాలా బాగుంది. సారీ కూడా చాలా స్మూత్ గా ఉంది, చాలా బాగుంది సారీ అయితే.
ఇది వచ్చేసరికి ఇది పళ్ళు అండి. ఇది మీకు చీర అంతా ఇలా వస్తుంది.
చూడండి, సారీ మొత్తం చూపిస్తున్నారు. ఈ సారీ కనుక నచ్చితే ఈ సారీలో కలర్స్ కూడా చూపిస్తాము. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ వాట్సాప్ చేయండి. ఈ
ఇది
చూడండి,
సారీ ఎలా ఉందో మిగతా సారీస్ కూడా సేమ్ ఇలానే ఉంటాయి. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి
బ్లౌజ్ కూడా లైట్ గా
ఇంకా సెల్ఫ్ డిజైన్ ఇచ్చి మధ్యలో సిల్వర్ లైన్ ఇచ్చాడు. ఇది
చాలా బాగుంది చూడండి, చాలా స్మూత్ గా కూడా ఉంది.
మీకు.
చూస్తున్నారు కదా, ఓపెన్ చేశారు ఒక్కసారి.
అంటే అన్ని పీసులు ఓపెన్ చేయలేం కదా మేడం. ఇది ఒక కలర్లో ఎయిట్ కలర్స్లో కలర్ ఓపెన్ చేసాం. మిగతా ఏ కలర్స్ వస్తాయన్నా చూపిస్తాం మేడం.
చూడండి, ఒకసారి ఓపెన్ చేసాం కదా, ఆ సారీతో పాటు మనకి ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయి. సారీ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక ఇలా చాలా సేపు ఉంచుతాను. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. సార్ ఎంత సార్ కాస్ట్?
మీ ఇది కాస్ట్ వచ్చేసరికి టూ సిక్స్టీ అండి,
రెండు వందల అరవై రూపాయలు.
మనం
రెండు వందల అరవై రూపాయలు.
చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది. సారీ అయితే చాలా బాగున్నాయి.
మీకు ఇలాగ ప్యాకింగ్ వచ్చేసరికి ఎలా వస్తుందండి ప్యాకింగ్, ఇలా ఎయిట్ పీస్ క్యాటలాగ్ వచ్చి ఇలా ప్యాకింగ్ ఉంటుందండి. ప్రతిదీ కూడా మీకు చూపించే ఐటమ్ ఏదైనా సరే ఇలా ఎయిట్ పీసెస్ క్యాటలాగ్తో ఇలా వస్తుందండి.
మనం ఆ ఎనిమిది తీసుకోవాలి. చాలా మంది ఒక్కసారి ఇస్తారా అంటున్నారు. ఒకటైతే ఎవరండి, ఇది పూర్తిగా హోల్సేల్ షాప్ కాబట్టి ఎనిమిది తీసుకోవాలి.
అంటే ఇది ఒక్క సెట్ కూడా పంపించడానికి అవ్వదండి. మినిమం ఆర్డర్ మాత్రం ఫైవ్ థౌజండ్ అండి.
ఈ ఒక్క సెట్ ఇలా పంపిస్తారు. కాకపోతే మన ఛానల్లో వీడియోస్, లాంగ్ వీడియోస్ చూడండి. అందులో కాటన్ శారీస్, బ్లౌజులు, లంగాలు, డ్రెస్సులు అలా చాలా ఉన్నాయి. అవన్నీ కలిపి ఇలా ఒక్క సెట్ కలిపి ఫైవ్ థౌజండ్ చేస్తే ఇస్తారు కదా సార్?
చేస్తే ప్యాకింగ్ అవుతుందండి.
Okay, thank you sir.
నన్ను ఇలా చూడండి ఒకసారి. ఇది
ఇది ఎందుకు చూపిస్తున్నామంటే మాకు ఆల్రెడీ మాకు వచ్చేసారు
ఇది చూడండి, అంటే ఈ బాక్సెస్ ఇవి క్రష్ అయిపోయినాయి.
అవును సార్.
అంటే ఇవి మాకు వచ్చినప్పుడు ఇలా క్రష్ అయ్యి వచ్చినాయండి.
ఓకే
అంటే
అంటే కస్టమర్లు ఏమంటున్నారంటే మాకు కూడా ఇలాగే పంపుతున్నారని అడుగుతున్నారు.
సార్,
అంటే ట్రాన్స్పోర్ట్లో అలా నలిగిపోతున్నాయండి.
అవును,
అది ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం కానీ మన ప్రాబ్లం అయితే కాదండి.
అంటే మా ప్రాబ్లం ఏం కాదు, మా ప్యాకింగ్ ప్రాబ్లం అయితే కాదండి,
మీకు ఇక్కడికి రావడమే ఇలా వస్తున్నాయి.
అంటే ఇప్పుడు మనకు వచ్చిన పార్సెస్లో ఒక పది పది క్యాటలాగ్లో ఇలా పగిలిపోయి వచ్చినాయి అనుకోండి,
అలాగే వస్తుంది.
అవును, ఇంకా నలిగిపోతాయి.
మనం పంపించేటప్పుడు కూడా కస్టమర్కి ఇంకా నలిగిపోవచ్చు, చెప్పలేము మనం.
అంటే ఇప్పుడు కస్టమర్ ఇదే క్యాటలాగ్ చూస్ చేసుకున్నాడు అనుకోండి, ఇది ఇదే కావాలనుకున్నాడు అనుకోండి, ఇదే పంపుతాం.
ఓకే
వేరే బాక్స్ పెట్టి పంపలేం కాబట్టి సేమ్ బాక్స్ ఉంటుంది కాబట్టి ఇది ఇలాగే పంపేస్తాం.
ఓకే, మనము బాక్స్ బాక్స్ కాదు చూడవలసింది, ఇందులో సారీ చూసుకోవాలి.
కొద్దిగా దానికి అడ్జస్ట్ అవ్వాలి మన కస్టమర్స్ అందరూ కూడా దానికి అడ్జస్ట్ అవ్వాలండి. ఇందాక
సారీస్ అయితే చూడండి ఎంత బాగున్నాయో కదా, మనం సారీస్ చూసుకోవాలి.
శారీ క్వాలిటీ బాగుందా, ఆ రేటుకి వస్తా కదా.
అది
తీయండి.
చూడండి, ఇప్పుడు మేము చూపించిన సారీ ఎంతమంది కష్టపడి ఇలాగా మళ్ళీ ఫోల్డింగ్ చేస్తున్నారు, మళ్ళీ బాక్సింగ్ కూడా చేస్తున్నారు.
అంటే ఒక ఒక్క ఒక్క వీడియో వెనకాల ఎంతమంది శ్రమ ఉంటుందండి.
మీకు ఆ ఒక్క వీడియోకి ఇంతమంది కష్టపడుతున్నాము. ఆల్రెడీ బాక్స్ లో తీసి మేము చూపించినవి మళ్ళీ పాపం ఇగో ఇలా మడత పెట్టి మళ్ళీ బాక్స్ ని ఇలా రెడీ చేస్తున్నారు వీళ్ళు.
ఇది వచ్చేసరికి ఇంకో కొత్త డిజైన్ అండి. ఇది
అంటే ఏ క్యాట్లాగ్ అయినా సరే ఈ సిల్వర్ లైన్ అనేది కామన్ అండి. ఇది ఇది చూడండి జరీ ఉంది కదా, ఇది ఈ జరీ అనేది కామన్ ఇది.
కామన్ సిల్వర్ జరీ అండి.
అవును చూడండి, ఇలా లైన్స్ కనిపిస్తున్నాయి కదా, సిల్వర్ జరీ. అబ్బా
అంటే దాన్నే
ఇది
సారీ కూడా చాలా స్మూత్ గా ఉంది అసలు.
ఇది ఇది సాటిన్ బార్డర్ అండి. ఇది ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుందండి బార్డర్, సాఫ్ట్గా ఉంటుందండి బార్డర్.
అవును చాలా బాగుంది సారీ కూడా.
ఇది వచ్చేసరికి పళ్ళు ఇదండి. ఇది ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
ఇది పళ్ళు ఇలా ఇచ్చాడు, ఈ ప్యాటర్న్ ఇచ్చాడు.
చీర అంతా ఇలా వస్తుందండి డిజైన్.
అబ్బా సారీ అయితే చూడండి ఎక్సలెంట్ గా ఉంది. ఫ్లవర్స్, బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఇంకా బాగుంది చూడండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది ఇందులో కలర్స్ చూపిస్తా ఉంది.
చూడండి ఒకసారి ఓపెన్ చేసాం కదా, ఆ సారీలో ఎయిట్ కలర్స్. చూడండి ఇప్పుడు ఓపెన్ చేశారు కదా, ఆ సారీతో కలిపి ఇవి ఎయిట్ కలర్స్. మీకు నచ్చితే కనుక ఇలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎంత సార్?
కాస్ట్ వచ్చేసరికి డిజైన్స్ మారుతాయి కానీ క్వాలిటీ కాస్ట్ మాత్రం ఒకటే అండి, two sixty rupees.
Two sixty rupees, రెండు వందల అరవై రూపాయలు.
ఇది వచ్చేసరికి ఐస్ క్రీమ్ చార్ట్ వచ్చిందండి, లైట్ చార్ట్.
అబ్బా ఈ సారీ కూడా చాలా బాగుంది చూడండి.
ఈ డిజైన్లో పళ్ళు అండి ఇది.
పళ్ళు
పళ్ళు
తర్వాత చీర అంతా వచ్చేసరికి ఇలా ఉంటుంది,
ఇలా వస్తుంది చీర. బ్లౌజ్ వచ్చేసి
ఇలా ఉంటుందండి చీర అంతా.
చాలా బాగుంది సారీ చూడండి,
ఇది వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ అండి ఇది.
చాలా బాగుంది సారీ కూడా.
ఇందులో వచ్చేసరికి ఎయిట్ కలర్స్ అండి ఇది.
ఈ సారీలోని కలర్స్ మీకు నచ్చితే కనుక ఇలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ప్రతి క్యాట్లాగ్కి ఎయిట్ కలర్స్ కంపల్సరీ వస్తాయండి. Eight to eight catalogue eight colours.
ఈ సారీ కూడా రెండు వందల అరవై రూపాయలు కదా సార్.
రెండు వందల అరవై రూపాయలు.
ఇది పికాక్ డిజైన్ చాలా బాగా ఇచ్చాడు మేడం. ఇది చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడు.
అబ్బా సారీ చాలా బాగుంది,
డిజైన్ వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ అండి, pure clear digital digital print అండి ఇది. చూడండి పళ్ళు ఎలా వచ్చిందో చూడండి.
చాలా బాగుంది పళ్ళు చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను.
ఇది పళ్ళు అండి. చీర చీర అంతా వచ్చేసరికి ఇలా చిన్నగా చిన్న చిన్న సైజులో ఇలా
టూ షేడ్స్ టూ షేడ్స్ వచ్చి చిన్న పికాక్స్ వస్తున్నాయి.
చూడండి, ఎక్కడ చూసిన పికాక్, ఎక్కడ పికాక్, ఎక్కడ పికాక్, ఎక్కడ చూసిన పికాక్.
చాలా బాగుంది సారీ అయితే.
క్లారిటీ కూడా అలా ఉంటుంది చూడండి, ప్రింట్ క్లారిటీ కూడా అలానే ఉంటుందండి ఇది.
చాలా బాగుంది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న
బ్లౌజ్ కూడా చూడ బాగా ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది.
డిజైన్ ఇచ్చాడండి. ఇందులో కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి.
ఓపెన్ చేసిన శారీతో కలిపి ఎయిట్ శారీస్ అండి, ఎయిట్ కలర్స్ ఇలా ఉంచుతాను.
ఎయిట్ కలర్స్ అండి.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. టూ సిక్స్టీ రూపీస్ మనకి బయట ఎక్కడ ఈ కాస్ట్ అయితే దొరకవండి.
ఇది కూడా డబుల్ షేడ్ లో చాలా స్పెషల్ డిజైన్ అండి. ఇది కూడా
చాలా బాగుంది చూడండి.
చూడండి పళ్ళు అయితే పెద్ద ఫ్లవర్ ఇచ్చాడు.
ఇది పళ్ళు అండి, పెద్ద ఫ్లవర్ ఇచ్చాడండి పళ్ళుకి. అలాగే చిన్న డిజైన్ ఇచ్చాడండి.
నెమలి పింఛం డిజైన్ అయితే వచ్చింది సారీకి. టూ షేడ్స్ వచ్చే సారీకి చాలా బాగుంది సారీ, ఎక్సలెంట్ గా ఉంది అసలు,
మనం కొనుక్కునే కస్టమర్ ఇబ్బంది లేకుండా ప్రతిదీ కూడా ఫుల్ ఓపెన్ చేసి చూపెడుతున్నాం అండి. ఇది
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది
చాలా బాగుంది.
ఇప్పుడు ఇందులో వచ్చేసరికి ఎయిట్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయండి. ఇది
ఇప్పుడు ఓపెన్ చేసాం కదండి ఆ సారీలోని సారీస్ మీకు ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయి.
కలర్ చార్ట్ అయితే చాలా బాగా ఇచ్చాడు మేడం. ఇది
చాలా బాగున్నాయి సారీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ సారీస్ కూడా two sixty
price two sixty అండి, టూ సిక్స్టీ ప్రైస్. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఉంటుంది మేడం. ఇలా బాక్స్ క్యాట్లాగ్ కాంబో
అంటే ఈ
క్యాట్లాగ్
ఈ ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ ఈ క్యాటలాగ్ ఇలా సేమ్ బాక్స్ ఐటమ్ మీకు బయట చూస్తే త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్యారంటీగా ఉంటుందండి.
మూడు వందల యాభై నాలుగు వందలు
కానీ మా ఊలపల్లిలో స్పెషల్ ఏంటంటే టూ సిక్స్టీ రేట్ స్పెషల్ అండి.
మన రెండు వందల అరవై. ఇంకొక డిజైన్ లో సారీస్. అబ్బాయి ఈ సారీ కూడా చాలా బాగుంది చూడండి. మనకి అంచు ప్లెయిన్ వచ్చింది.
ఒకసారి
ఇది పళ్ళు అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది చీర అంతలా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి.
చూడండి చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
మంచి బ్లౌజ్ అండి.
ఇలా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి ఫ్లవర్స్తో, సేమ్ ఫ్లవర్స్తో సెల్ఫ్ డిజైన్ అండి ఇది. ఇందులో వచ్చేసరికి కలర్స్ ఉన్నాయండి, కలర్స్ అన్ని చూపిస్తాను.
చూడండి ఇప్పుడు మనం చూసిన శారీతో ఎయిట్ కలర్స్ నేను అలా ఉంచుతాను. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Two sixty rupees
అవునండి.
Two sixty rupees.
మనకి బయట అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
ఇంకొక డిజైన్ లో సారీస్ చూడబోతున్నాము. ఇలా సారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయండి, ఒకదాని మించి ఒకటి. ఈ కాస్ట్ కి అయితే మనకి బయట ఎక్కడా దొరకవు. ఊలపల్లి ఊలపల్లిలో ఊలపల్లి హోల్సేల్ షాప్ అండి, పూర్తిగా హోల్సేల్ షాపు. ఇంట్లో
హోల్సేల్ షాప్ అంటే రొంగల్ శ్రీని గారి హోల్సేల్ షాప్ అండి. రొంగల్ శ్రీనివాసరావు గారి షాప్ ఇది.
ముప్పై ఆరు సంవత్సరాలు బట్టి ఉందండి ఈ షాపు.
చూడండి పళ్ళు ఎలా వచ్చిందండి,
పళ్ళు వచ్చిందండి ఇది.
అబ్బాయి ఈ సారీ చూడండి చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్ వచ్చిందండి. కింద బార్డర్ కింద పైన కూడా
కింద అక్కడ పైన కింద
కింద మనకి బార్డర్ ప్లెయిన్ వచ్చి కలంకారీ డిజైన్ వచ్చిందండి. మీకు ఈ సారీ కనుక నచ్చితే పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. చూడండి, ఒక సారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. అలానే సేమ్ డిజైన్ తో ఆ సారీస్ కూడా ఉంటాయి,
ఇలా కలర్స్ కూడా ఉంటాయండి. ఇది
కలర్స్ కూడా ఉంటాయి.
చాలా బాగా ఇచ్చాను.
మనం ఓపెన్ చేసిన సారీతో ఈ కలర్స్ అండి. చూడండి, లైట్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వందల అరవై రూపాయలు. బ్లౌజ్ పింక్ బ్లూ ఫ్లవర్స్. అబ్బా సారీ కూడా ఎక్సలెంట్ గా ఉంది చూడండి.
ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి ఇది పెద్ద ఫ్లవర్స్ తో.
మనకి సారీ మధ్యలో సిల్వర్ లైన్స్ కూడా వచ్చాయి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ కాంబినేషన్ ఇచ్చారండి.
పళ్ళు
ఇది చాలా డిఫరెంట్ గా ఇచ్చింది.
ఈ చివరిన పళ్ళు వచ్చింది, ఆ చివరిన బ్లౌజ్ వచ్చింది. రెండు వందల అరవై రూపాయలు. ఈ సారీలో కలర్స్ చూద్దాం.
ఇందులో కూడా
ఇప్పుడు చూసిన సారీలో ఇవి కలర్స్ అండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వందల అరవై రూపాయలు.
ఈ డిజైన్ వచ్చేసరికి క్లియర్ గా ఉంది చూసారు కదా. బ్లౌజ్ ఎలా వచ్చిందో సేమ్ గా పళ్ళు కూడా అలానే వచ్చింది.
పళ్ళు అలానే వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. మనకి బయట అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. ఇక్కడైతే కేవలం రెండు వందల అరవై రూపాయలకి వస్తుంది.
ఇదొక కలర్. లాస్ట్ టైం ఇందులో ఓన్లీ యూనిఫామ్ కలర్స్ వచ్చినాయండి, సింగిల్ కలర్స్.
ఇది ఎలా అంటే వైట్, ఎల్లో, పింక్ ఈ త్రీ కలర్స్ వచ్చింది మెయిన్ కలర్స్.
ఇలా మెయిన్ కలర్స్ వచ్చినాయి. ఈసారి ఆల్ కలర్స్ వచ్చినాయండి.
ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది చీరంతా అదే రోజ్ ఫ్లవర్ డిజైన్తో వచ్చింది.
రోజ్ ఫ్లవర్ చాలా బాగుంది శారీ. మనకి బయట ప్లెయిన్ శారీసే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉంటాయి. ఇది మళ్ళీ శారీ మీద ఇలా ఫ్లవర్స్ అవి వచ్చాయి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది
బ్లౌజ్ టూ సిక్స్టీ రూపీస్కి వస్తుంది ఇక్కడైతే.
బ్లౌజ్ అండి.
బయట అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. ఈ శారీలో కలర్స్ చూద్దాం.
ఇంత బాగున్నాయండి కలర్స్ అన్ని కూడా.
చూడండి, ఈ శారీలో కలర్స్ చాలా బాగున్నాయి. వైట్ మీద రోజ్ కలర్, చాలా రోజెస్ చాలా బాగున్నాయి. ఎల్లో మీద పింక్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్
అంటే
తీసి
తీసి పైన
లాస్ట్ లాస్ట్ వీడియోలో ఈ ఎల్లో, ఈ వైట్ అండి, ఇదా ఈ పింక్, ఈ మూడు సింగిల్గా యూనిఫామ్ కలర్ కింద ఇచ్చాడండి.
త్వరగా త్వరగా ఆర్డర్ చేయాలండి. ఇచ్చారు.
ఇప్పుడు ఏంటంటే మొత్తం మల్టీ కలర్ ఇచ్చాడు.
చాలా బాగున్నాయి.
అంటే ఎక్కువ కస్టమర్స్ కూడా అడిగారండి, అంటే సింగిల్ కలర్ అయినా కలర్స్ లేవా అని అడిగారు కూడా. అందుకని ఈసారి ఈ డిజైన్లో కూడా కలర్ చార్ట్ వచ్చింది.
ఈ మూడు కాకుండా మొత్తం కలర్ చార్ట్ వచ్చిందండి. మొత్తం రెండు వందల అరవై రూపాయలు
రెండు వందల అరవై రూపాయలు.
రెండు వందలు. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది
చాలా బాగుంది చూడండి, రోజ్ ఫ్లవర్స్ తో పళ్ళు అయితే. డైలీ వేర్ సారీస్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో.
శారీ అంత ఇలా ఇచ్చాడండి.
శారీ అంతలా వచ్చిందండి.
మనకి కింద అంచు ప్లెయిన్ వచ్చింది.
చూడండి బార్డర్ ఎలా ఇచ్చారు. ఇది
చాలా బాగుంది చూడండి, ఎల్లో, డార్క్ మెరూన్, పింక్.
ఈ ఫ్యాబ్రిక్ లోనే చిన్న చిన్న మిస్టేక్, చిన్న చిన్న ఏదో వివింగ్ లాంటివి ఉన్న వాటికి రెండు వందల పది రూపాయలు అమ్ముతున్నారండి మార్కెట్లో.
మార్కెట్లో చిన్న మిస్టేక్ ఉన్నదే రెండు వందల పది రూపాయలు అమ్ముతున్నారండి.
ఇది ఏ మిస్టేక్
ఏ మిస్టేక్
ఏ మిస్టేక్ లేకుండా
లేదండి.
లేకుండా photo with cover box అన్నీ కలిపి రెండు వందల అరవై
cover box packing combo ప్యాకింగ్తో కలిపి రెండు వందల అరవై రూపాయలు.
రెండు
రూపాయలకి ఇస్తున్నాం.
ఇది చూడండి బ్లౌజు పళ్ళు సేమ్ ఇచ్చాడండి.
వందల అరవై రూపాయలు బాక్స్ ఐటమ్.
ఇందాక పళ్ళు సేమ్ చూసాం కదా, కాన్సెప్ట్ చూడండి, బ్లౌజ్ అయితే ఏది వచ్చిందో పళ్ళు అలాగే వచ్చింది. ఈ టైప్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట అండి ఇది.
సారీ కట్టుకుంటే లుక్ అదిరిపోతుంది. ఫ్యాన్సీ సారీలా ఉంటది, డైలీ వేర్ సారీ. మనం బయటికి కూడా కట్టుకుని వెళ్ళొచ్చు. రెండు వందల అరవై రూపాయలు.
ఇందులో కలర్స్ చూపిస్తామండి.
ఈ సారీలో కలర్స్ ఇప్పుడు మనం చూసిన సారీలో కలర్స్ అండి. ఇలా ఉంచుతాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వందల అరవై రూపాయలు.
ఇప్పుడు దాకా మీకు క్యాట్లాగ్స్ ఆల్ కలర్స్ చూపించాం కదండి. ఇది ఏ కలర్ కా colour, single colour, special colours అనమాట అండి. అంటే ఒక్కొక్క కలరే.
అంటే ఇందాక ఇందాక చెప్పాను కదండి యూనిఫామ్ కలర్స్ అంటే అవి.
ఇది ఒకసారి ఒక కలరే వస్తుంది.
చాలా డిమాండ్ ఐటమ్లు అండి ఇవన్నీ కూడా. మీకు అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాం ఇప్పుడు. ఐదు స్పెషల్ కలర్స్, స్పెషల్ డిజైన్స్ అండి. అంటే మీకు ఒక్కొక్క పీసు ఇలా తీసుకొచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఇందులో ఏదైనా రెండు క్యాటలాగులు తీసుకొని ఇలా ఈ ఐదు పీసులు అందులో పెట్టండి అంటే ఓకే.
అంటే ఎలా అంటే ఇలా ఎయిట్ పీస్ ఉన్నాయి కదండి, ఈ క్యాటలాగ్తో పాటు నాకు ఈ పింక్ ఒక రెండు చీరలు కావాలి, ఎల్లో ఒక చీర కావాలి, వైట్ ఒక చీర కావాలి, ఇలా అడిగితే దీనికి పాసిబిలిటీ ఉందండి ఈ క్యాటలాగ్కి.
అలా చాలా మంది అడుగుతారు. మీకోసమేనండి ప్రత్యేకంగా మళ్ళీ విడిగా ఇస్తున్నారు.
ఇది మీకు క్లియర్గా ఓపెన్ చేసి మరీ చూపిస్తామండి ఇప్పుడు మళ్ళీ ఈ డిజైన్ ఎలా వస్తుందని.
ఇలా చూపించు
ఇప్పుడు చూస్తున్న సారీస్ సింగిల్ సారీ అయినా ఇస్తారు. ఫ్రెండ్స్, మీరు సింగిల్ సారీ కొరియర్ చేస్తారా అంటున్నారు. సింగిల్ సారీ కొరియర్ చేయరు. ఇప్పుడు ఈ సింగిల్ సారీ ఇస్తాను అంటున్నారు కదా, మనకి బాక్స్ ఐటమ్ తో పాటు ఈ సింగిల్ సారీ తీసుకుని మన లాంగ్ వీడియోస్ లో ఒకసారి వీడియోస్ అన్ని చూసి ఊలపల్లి హోల్సేల్ షాప్ అవన్నీ కలిపి మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే అప్పుడు ఈ సింగిల్ సారీ కూడా ఇస్తారు. ఒక్కొక్కరు కామెంట్ ఎలా చేస్తున్నారంటే సింగిల్ సారీ కొరియర్ చేయమంటున్నారు. సింగిల్ సారీ అయితే కొరియర్ చేయరండి.
చూడండి పళ్ళు,
అబ్బా చూడండి పళ్ళు చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది చీర అంతా వచ్చేసరికి ఎలా డిజైన్ వస్తుందండి. ఇది వైట్ మీద ఫ్లవర్స్ అండి. ఇది వచ్చేసరికి డిజైన్ చూడండి, ఓన్లీ బార్డర్ లోనే షేడెడ్ బార్డర్ ఇచ్చాడు ఇది.
అబ్బా చాలా బాగుంది చూడండి ఫ్లవర్ కూడా వైట్ సారీ మీద గ్రీన్ కలర్
ఇది స్పెషల్ డిజైన్ అనమాట అండి. ఇది
చాలా బాగుంది. మనకి సారీ మొత్తం వచ్చాయి ఫ్లవర్స్, అక్కడక్కడ కింద అంచుల దగ్గర అలా కాకుండా సారీ మొత్తం ఉన్నాయి. చాలా బాగుంది,
సేమ్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ ఒకలాగానే ఇచ్చాడండి, సేమ్ డిజైన్.
చాలా బాగుంది. రెండు వందల అరవై రూపాయలు. చూడండి మనకి ఫోటోలో కనిపిస్తుంది కదా బ్లౌజు, ఇక్కడ పళ్ళు ఒకేలా అన్నమాట, ఫ్లవర్ డిజైన్. ఇప్పుడు మనం సారీ చూసాం కదా, ఈ సారీ కట్టుకున్న తర్వాత లుక్ ఇలా ఉంటుంది అనమాట. రెండు వందల అరవై రూపాయలకి మనకి బయట అయితే ఇలా ఇంత కాస్ట్ తక్కువ కాస్ట్ కి దొరకవు.
ఇది వచ్చేసరికి ఇందాక వైట్ కలర్ చూసాం కదండి, అది సేమ్ డిజైన్ కలర్ పింక్ అండి. ఇది ఓన్లీ సింగిల్ కలర్ అనమాట, పింక్ కలర్.
చాలా బాగుంది చూడండి సారీ అయితే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. అది
బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉంది, పింక్ కలర్. చాలా మంది పింక్ పింక్ కలరే కదా ఇష్టపడతారు. సారీ మొత్తం మనకి ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి చూడండి,
బార్డర్ కూడా షేడెడ్ బార్డర్ ఇచ్చాడు చూడండి. Two side two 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 sides border ఇచ్చాడు.
చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉందండి చూడండి. లైట్ వెయిట్ సారీ ఇది, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను.
బ్యాంబర్ జార్జెట్ అని దీని పేరు, బ్యాంబర్ జార్జెట్.
అంచు కూడా చాలా బాగుంది. రెండు వందల అరవై రూపాయలు.
పళ్ళు ఉంది ఇది.
మనకి బ్లౌజ్ పళ్ళు ఒకేలా వస్తాయి. కట్టుకుంటే లుక్ అనేది బాగుంటుంది సారీకి.
ఇది వచ్చేసరికి లాస్ట్ టైం సేమ్ డిజైన్ కస్టమర్లు చాలా మంది అడిగారండి. ఇది special colour, single colours. Last time కూడా వచ్చింది సేమ్ ఇదే కలర్. ఇది పళ్ళు అండి.
చాలా బాగుంది.
ఇది శారీ అంతలాగా రోజ్ ఫ్లవర్స్ వస్తుంది.
ఎల్లో మీద రెడ్ కలర్ రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగుందో చూడండి సారీ.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇచ్చాడండి ఇది. అలాగే నెక్స్ట్ కలర్ ఇలా స్పెషల్ కలర్స్ అన్నమాట. మీరు తీసుకున్న క్యాటలాగ్లో ఇలా సింగిల్ సింగిల్ ఆ క్యాటలాగ్తో పాటు ఇవి తీసుకోవచ్చండి.
చూడండి, ఇది
వైట్ మీద రెడ్ కలర్ రోజ్ ఫ్లవర్ అండి, చాలా బాగుంది ఈ సారీ కూడా. మీకు నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను అందుకే ఒక్కొక్కసారి మేము అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాము ఒక్కొక్కసారిని.
ఇది బాగా ఇచ్చింది బ్లౌజ్ కూడా దీనికి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చారండి, చాలా బాగుంది.
పింక్ మీద వైట్ సిల్వర్ లైన్స్. వెంట వెంటనే మీరు వాట్సాప్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ ఉండవు సారీస్, అయిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
ఇది వచ్చేసరికి
పింక్ మీద red colour rose flowers,
pink colour అండి, ఇదంతా కూడా స్పెషల్ కలర్ ఇది.
చాలా బాగుంది సారీ కూడా చూడండి. కింద అంచు ప్లెయిన్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి.
పింక్ మీద వైట్ సిల్వర్
సిల్వర్ జరీ
సిల్వర్ జరీ లైన్స్ వచ్చిందండి.
లైన్స్. రెండు వందల అరవై రూపాయలు.
అరవై రూపాయలు.
అరవై రూపాయలు అండి.
ఇది ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా స్టాక్ దొరుకుతుంది మేడం.